మీ మీద చాలా పోలీస్ కేసులు కేసులున్నాయి జబర్దస్త్ కేసు జబర్దస్త్ కేసు ఏంటంటే బ్రాహ్మణ కుటుంబంలో ఉంటూ ఓకే ఒక నీగ్రో దాన్ని ఆ బ్రాహ్మణ కుర్రాడు పెళ్లి చేసుకుంటాడు నా కొడుకు దాని మీద కొంచెం కాంట్రవర్సీ అయ్యింది బ్రాహ్మణ్స్ని అలాగే అవహేళన చేస్తారా మీరు ఓకే ఆ నీగురు అమ్మాయిని పెళ్లి చేసుకుని రావడం నేను ఇక్కడ పూజ చేస్తుంటే అక్కడ సిగరెట్లు వెలిగిస్తుంది ఒరే అది సిగరెట్లు కాలుస్తుందిరా అని అంటే అవును నువ్వు అక్కడ అగరే తెలిగించావు ఇది ఇక్కడ అగరే తెలిగించింది ఏంటో దీన్ని పెళ్లి చేసుకున్నావు నువ్వు అని నేను తీర్థం తీసుకుంటూ ఉంటాను అదేమో మందు కొడుతూ ఉంటుంది అది మందు కొడుతుంది ఉంటాను నువ్వు అక్కడ తీర్థం తీసుకుంటున్నావు ఇక్కడ మందు కొడుతుంది అని ఇలాగా బ్రాహ్మణ కులాన్ని అవహేళన చేశాను అన్నట్టుగా వాళ్ళు పెట్టారు కేసులు అది వాళ్ళే తీసుకుంటున్నా అది అది పెట్టిన కూడా వేరే క్యాస్ట్ అయిన బ్రాహ్మణి అయిన ఓకే రెడ్డో నాయుడు పెట్టి బ్రాహ్మణ కులాన్ని ఇలా నిమిళిస్తామని బ్రాహ్మణ కులం వాళ్ళు పెట్టారంటే అది అర్థం రెడ్డు నాయుడు మంచి పగతో పెట్టాడు తీరా అక్కడ కోర్టుకు వెళ్ళిన తర్వాత లాయర్లందరూ మా చుట్టూ ముగిపోయి బలి ఉంటుందండి మీకు ఆవిడ చాలా బాగుంటుందండి మరి కేసెందుకు ఏం చేరు ఆడతోటి అని ఆడొక్కడే మాకు రివర్స్ అండి ఉల్టా ఉంటాడు నేను చెప్పాము ఉద్రే ఎందుకంటే ఫన్నీ కోసం చేసింది అమ్మ కొందరు బ్రాహ్మణుడి సౌ నువ్వేవడోరా నువ్వు బ్రాహ్మణుడు కాదు నాకెందుకు నేను కేసేస్తాను ఓకే అని కేసేస్తాడు అది